నమస్కారం, My farming my passion daily market updates స్వాగతం.
పెరగనున్న సిరిశనగ ఉత్పత్తి. ఈ ఏడాది దేశంలో 17.70 లక్షల టన్నులు సిరిశనగ ఉత్పత్తి ఉండగలదని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వశాఖ విడుదల చేసిన మూడో ముందస్తు అంచనాలో పేర్కొన్నది. విదేశాల నుండి దిగుమతి అయిన సిరిశనగ దేశంలో కుప్పలు తెప్పలుగా పేరుకుపోయింది. అన్ని పప్పుధాన్యాల ధరలు నేలచూపులు చూస్తున్నందున సిరిశనగ ధరలు పురోగమించడం లేదు. అయినప్పటికీ 2026 రబీ సీజన్లో సేద్యం భారీగా విస్తరించే అవకాశం కనిపిస్తున్నది. ఎందుకనగా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా రబీ మద్దతు ధరలను పెంపొందిస్తుండడమే ఇందుకు కారణమని చెప్పవచ్చు. సంతృప్తికరమైన వర్షాలు కురవడం వలన నేలలో తేమ సమృద్ధిగా నిక్షిప్తమై ఉంటుంది. రైతులకు సిరిశనగ సేద్యం తప్ప మరో ప్రత్యామ్నాయం లేదు. నూనెగింజలు, ముతక ధాన్యాల ధరలు మద్దతు ధరకు దిగువన చలిస్తున్నాయి. అయితే కొందరు రైతులు నువ్వుల సేద్యం కోసం ఆసక్తి చూపే అవకాశం ఉంది. ఆస్ట్రేలియాలో సానుకూల వాతావరణం నెలకొన్నందున సిరిశనగ ఉత్పత్తి గత ఏడాదితో పోలిస్తే 12 లక్షల టన్నులు నుండి పెరిగి 17.50 లక్షల టన్నులకు చేరనున్నట్లు సంకేతాలు అందుతున్నాయి. ముంబైలో కెనడా నుండి దిగుమతి అయిన సిరిశనగ 6,150, ముంద్రా ఓడరేవు వద్ద 5,950, హజిరా వద్ద 6,000, కోల్కతాలో కెనడా నుండి దిగుమతి అయిన సిరిశనగ 6,150, ఆస్ట్రేలియా సరుకు 6,200 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మందగమనంలో చలిస్తున్న కందులు, మినుములు లాంటి మరికొన్ని పప్పుధాన్యాల ధరల వలన మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ మార్కెట్లలో పోటెత్తుతున్న సరుకు రాబడులతో గత వారం సిరిశనగ ధర ప్రతి క్వింటాలుకు 50 నుండి 70 పతనమైంది. ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో 600 బస్తాలు, ఝాన్సీ, మహోబా, మౌరానీపూర్లో 2,000 బస్తాలు 5,950 నుండి 6,250, సన్న సరుకు 6,500 నుండి 6,700, బరేలీలో బోల్ట్ సరుకు 6,650, సన్న సరుకు 7,050 మరియు మధ్యప్రదేశ్లోని గంజ్బసోదా, అశోక్ నగర్, బినా ప్రాంతాలలో 5,500 నుండి 6,250, ఇండోర్ మార్కెట్లలో దేశీ సరుకు 6,050 నుండి 6,100 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.